శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా. మహాశివరాత్రి బ్రహ్మోత్సవముల ఆహ్వానం. 12/2/2026 నుండి 19/2/2026 వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవములు అత్యంత వైభవంగా నిర్వహించబడును. ఫిబ్రవరి 15వ తేదీ మహాశివరాత్రి సందర్భంగా ఉదయం 8 గంటలకు అభిషేకములు అనుమతించబడును. రాత్రి 10:30 లింగోద్భవ కాలమున స్వామివారికి విశేష పూజలు, అభిషేకములు జరుగును. రాత్రి 2 గంటల నుండి శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వార్ల దివ్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి 17వ తేదీ సాయంత్రం 4 గంటల నుండి స్వామివారి అమ్మవారి దివ్య రథోత్సవం. ఫిబ్రవరి 18వ తేదీన సాయంత్రం 5 గంటల నుండి స్వామివారి అమ్మవారి తెప్పోత్సవం. ప్రతిరోజు వివిధ ఆధ్యాత్మిక, సాంస్కృతిక, భక్తి ప్రవచన కార్యక్రమాలు జరుగును. ముఖ్య అతిథి గౌరవ పొన్నూరు శాసనసభ్యులు శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు. యావన్ మంది భక్తజనులు ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవములలో విశేషంగా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది తరించ ప్రార్థన. శ్రీ స్వామివారి సేవలో GVDN Leela Kumar, ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.